అందరికీ జై శ్రీరామ్. ఒక పతితు మన సనాతన ధర్మంలోని దేవుళ్ళ గురించి ఏం మాట్లాడుతుందో ఒకసారి మీరు వీడియో చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
మా సైడ్ నుంచి సనాతన ధర్మం పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక క్వశ్చన్. ముప్పై మూడున్నర కోట్ల దేవి దేవతలు కదా మీకు, అందులోకి వెళ్ళి జీరో పాయింట్ వన్ పర్సెంట్ చేస్తే జీరో పాయింట్ వన్ పర్సెంట్ చేస్తే మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది. ఇంతమంది పేర్లు మీకు గుర్తుండయి, మీకు నోటెడ్ ఉండయి, ఓకేనా? జస్ట్ మూడు వందల యాభై పేర్లు మాత్రం చెప్పండి. అది చెప్పిన తర్వాత అప్పుడు మాకు తెలుసని కామెంట్ చేయండి, దానికంటే ముందు కామెంట్ చేయకండి. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలి తెలుసా? వాళ్ళకి షేర్ చేసేసి మీ దేవుళ్ళ పేరు చెప్పమని చెప్పండి.
విన్నారు కదండి ఈ పతితు ఏం మాట్లాడుతుండో. సనాతన ధర్మంలో అట మూడు కోట్ల మంది, ముప్పై మూడు కోట్లన్నర దేవతలు ఉన్నారట. ఆ ముప్పై మూడు కోట్ల దేవతల్లో కనీసం మూడు వందల యాభై మంది పేర్లు చెప్పినా సంతోషమే అట. ఇంకో విషయం, తెలిసినోడు మాత్రమే కామెంట్ చేయండి అని చెప్పి మాట్లాడుతుండు. వీడికి కామెంట్ కాదు, బరాబర్ కౌంటర్ ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు ఫిక్స్ అయ్యా. అరే సన్నాసులారా, లెగిస్తే చాలు హిందుత్వం మీద పడి ఏడవటం, ఎవడు ఫేస్బుక్లో వాట్సాప్లో పనికి మాలిన మెసేజ్లు, అసలు వాటికి ప్రూఫ్స్ లేని మెసేజ్లను ఫార్వర్డ్ చేస్తే వాటిని చదవటం, ఇక హిందువులపై వీడియోలు తీయటం, హిందూ దేవతలపై విరుచుకుపడటం, ఈ విధంగా మీ సొల్లు రోజు కక్కుతూ ఉంటారనమాట. అరే ముందు నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటే అసలు కోటి అంటే ఏంటి అర్థం అనే విషయం తెలుసుకోవాలరా. సంస్కృతంలో కోటి అన అనడానికి అర్థం ఏంటి అని అంటే రకము, ప్రకారము అననే అర్థాలు వస్తాయిరా. ముప్పై మూడు ప్రకారాల ముప్పై మూడు రకాల దేవతలు సనాతన ధర్మంలో ఉన్నారు అననే దీని అర్థం. అయితే ఈ ముప్పై మూడు కోటి దేవతలు ఎవరెవరు అని అంటే అశ్విని దేవతలు ఇద్దరు, అష్ట వసువులు ఎనిమిది మంది, ఏకాదశ రుద్రులు పదకొండు మంది, ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది. వీళ్ళందరినీ కలిపితే ముప్పై మూడు కోటి దేవతలు అన్నమాట. దీనిని తెలిసి తెలియక పోరంబోకులు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటే ఒక కోటికి వంద లక్షలు అనే లెక్కలో వీళ్ళు లెక్క కడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఈ మాత్రం తెలియకుండా ప్రతోడు వీడియో ముందుకు రావటం, వీడియో చేయటం, సోషల్ మీడియాలో పెట్టడం, దాన్ని తెలిసి తెలియని కొంతమంది సన్నాసులు లైకులు కొట్టడం, దానికి సపోర్ట్ చేయటం, కుక్కలు పందులు నవ్వినట్టు ఇగిలించటం. అరే మీకు ఈ విధంగా మాట్లాడి ముడ్డి మీద తన్నించుకోవటం బాగా అలవాటైందిరా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసలు సనాతన ధర్మంలో ప్రతి దానికి ఏదో ఒక అర్థం ఉంటుంది కాబట్టి ఆ అర్థం ఏంటో వెతకండి. వెతికిన తర్వాత మీరు మాట్లాడేదానికి మేము విలువనిస్తాం, అలాగే చూసే వ్యూవర్స్ కూడా బరాబర్ విలువనిస్తారు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడి సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోదాము అని అనుకుంటే బైరి నరేష్ గాడు, మొన్న ఎర్రప్ప అజయ్ బాబు గాడు, ఇంకా కొంతమంది ఫాస్టర్లు ఉన్నారు చూస్తారా, వాళ్లకు పడిన గతే మళ్ళీ మీకు కూడా పడుతుందిరా.
అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కడు సనాతన ధర్మం మీద పడి ఏడవాలి అనుకునే వాళ్ళు ముడ్డి మీద తన్నించుకునేటట్టుంటేనే వీడియో ముందుకు రండి, లేదంటే మూసుకొని కూర్చోండి. అర్థమైందిగా? ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్క హిందువుకి, పనికి మాలిన హిందూ వ్యతిరేకులకు కూడా చేరాలి. అప్పటి వరకు షేర్ చేస్తూ ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.